MLA Sri Ganesh cantonment లో కొత్త చరిత్రను సృష్టించాలనుకుంటున్నారా? ఏ ఎమ్మెల్యే చేయని ఆలోచనతో కంటోన్మెంట్ లో ఇప్పుడు పరుగులు తీస్తున్నారా?
కంటోన్మెంట్ బోర్డు సిఓ ఇటు కంటోన్మెంట్ ఎమ్మెల్యే కోఆర్డినేషన్ లో నంబర్ 1 ఉండాలి. మళ్ళీ మళ్ళీ కాదు సార్ ఈ కోఆర్డినేషన్. మీరు ఏం కండిషన్స్
సమస్యల పరిష్కారాలు నిధులే కాకుండా కొత్త ఆలోచనతో తన మార్కును పదిలం చేసుకునే పనిలో పడ్డారా? అందుకు తన పరిధిలోని ప్రాంతం మొత్తం మార్పు కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారా?
80 lakh rupees మనకు రిబేట్ ఇస్తుంది కదా మన కంటోన్మెంట్కి అయితే. దాంట్లో
ఏ డిపార్ట్మెంట్ అయినా సరే నిధులు తెచ్చి అభివృద్ధి చేసే బాధ్యత తనదేనంటూ ఇప్పుడు హామీలు ఇస్తున్నారా? ఇన్నాళ్ళుగా ఏ ఎమ్మెల్యే చేయని ఆలోచనలు శ్రీగణేష్ చేయడం వెనుక కారణం ఏమిటి?
బ్రహ్మాండమైన ఈ బస్ డిపోగా మార్చాలనే ఉద్దేశమే కాంగ్రెస్ ప్రభుత్వంది. యాజ్ ఎమ్మెల్యేగా నాది కూడా బాధ్యత కాబట్టి డిపో మేనేజర్
ఎవరికి అంతు చిక్కకుండా అన్నిట్లో తానేనంటూ ఎందుకు ముందుకు వస్తున్నారు? ప్రభుత్వ పెద్దల అండదండలతో ఇక అనుకున్నదల్లా చేసేస్తారా? గ్రేటర్లో పార్టీ గుర్తుపై గెలిచిన ఏకైక ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ చరిత్రను తిరగరాస్తారా? వాచ్ ఫోకస్ చరిత్ర సృష్టిద్దాం అంటున్న శ్రీ గణేష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
రేవంత్ రెడ్డి గారు కోటి మహిళలని కోటీశ్వరు చేయాలంటున్నారు. అందులో భాగంగా ఇక్కడ ఇంకేమైనా బస్సులు రిక్వైర్మెంట్ ఉంటే మన కంటోన్మెంట్లు ఉన్న మహిళలకు కూడా బస్సులు గవర్నమెంట్ తరఫు నుంచి ఇప్పించి ఆ బస్సులని ఆర్టీసీకి లీజ్ ఇప్పించి దాని ద్వారా లాభం పొందే విధంగా చూడాలని కూడా వీరిని అడగడం జరిగింది. ఎక్కడ
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరుగులు చూస్తుంటే ఇప్పుడు అభివృద్ధి ఆమడ దూరంలో ఉందా అన్న రకంగా ప్రయత్నం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉంటూ మంత్రుల నోటిలో నానుతూ తనకు ఇవి కావాలంటూ నేరుగా అడిగి మంజూరు చేయించుకోవడమే కాదు, తన పరిధిలో ఉన్న ప్రాంతం అంతా ఇప్పుడు మోడల్ సిటీగా కంటోన్మెంట్ కు మార్చేస్తానంటూ పరుగులు పెడుతున్నారు. అందులో భాగంగా ఇన్నాళ్ళు ఎవరు చేయని సాహసం కూడా చేసి అది కూడా తన పరిధిలోనే ఉంది అంటూ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇక అసలు విషయానికి వస్తే నిన్నటి వరకు ప్రభుత్వ భూమి కనిపిస్తే చాలు ఇందిరమ్మ ఇండ్లు కట్టాలంటూ మంత్రులతో ఒప్పించడంతో పాటు ఆ ల్యాండ్కి సంబంధించిన గ్రౌండ్ వర్క్ చేసి పూర్తి నివేదికను మంత్రుల చేతిలో పెట్టి ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూమిలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి 1 నుండి 2కిగా అనుమతి తీసుకున్నారు. ఇక ఈ రోజు తెలంగాణలోని వివిధ జిల్లాల ప్రయాణాలకు కీలకంగా ఉండే జూబ్లీ బస్టాండ్ లో పాగా వేసి అక్కడ అధికారుల పనితీరును పరిశీలించడంతో పాటు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్లతో కలిసి అధికారులతో భేటీ అయ్యారు. జేబీఎస్ బస్టాండ్ వద్ద బస్సుల రాకపోకలకు పలు రకాల ఇబ్బందులు ఏర్పడుతున్న వేళ నేరుగా అక్కడికి వెళ్లి ఆర్టీసీ సిబ్బందిని అడిగి తెలుసుకోవడంతో పాటు జూబ్లీ బస్టాండ్ అభివృద్ధికి ప్రభుత్వం సుముఖంగా ఉందని, అభివృద్ధి చేసి తన పేరును చిరస్థాయిగా నిలిచిపోయేలా ప్రయత్నం చేస్తానంటూ అధికారుల వద్ద ప్రపోజల్స్ ను అందుకోవడంతో పాటు ఇక నేరుగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. అయితే బస్సుల ఎంట్రీ ఇచ్చే చోట కంటోన్మెంట్ భూమిని పార్కింగ్ కు కాంట్రాక్ట్ ఇవ్వడం, అందువలన బస్సులు ఆపే పరిస్థితి లేకపోవడంతో వెంటనే కంటోన్మెంట్ సీఓ మధుకర్ నాయక్ ఫోన్ చేసి ఫోన్ ద్వారా సంప్రదించడంతో పాటు ఇచ్చింది కొంత భాగమైతే వాడేది మొత్తం అన్నట్లుగా పరిస్థితి ఉందని, జూబ్లీ బస్టాండ్ నుండి ఆర్టీసీ సర్వీసులు రాకపోకలు సాగాలంటే ఆ టెండర్ డబ్బులు ఆర్టీసీ నుంచి చెల్లించడానికి తమ వంతుగా ప్రయత్నం చేస్తామని, బోర్డుకు సీఈఓ, కంటోన్మెంట్ కు శ్రీ గణేష్ నెంబర్ 1 గా ఉండాలంటే అందరికీ అనువైన నిర్ణయం తీసుకోవాలంటూ కోరారు. జూబ్లీ బస్టాండ్ అభివృద్ధిపై ఎవరు చేయని సాహసం చేసి నిధులు తెచ్చి అభివృద్ధి చేయడం తన బాధ్యత అని, అందుకు ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉందంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ స్పష్టం చేశారు. ప్రస్తుతం బైక్ పార్కింగ్ ను రద్దు చేయించి ఆర్టీసీ సర్వీసులకు ఇబ్బంది లేకుండా తన వంతుగా ప్రయత్నం చేస్తారంటూ స్పష్టం చేయడంతో పాటు ఇచ్చిన టెండర్ ఒకటైతే ఖాళీ స్థలం లేకుండా ఇష్టారాజ్యంగా వారు వాడేస్తున్నారంటూ ఎమ్మెల్యే మండిపడ్డారు.
అన్ని కూడా బస్సు ఇక్కడ ఆగకుండా వేరే ఇక్కడ ఆగితే బాగుంటుందంటే ఇప్పుడు కంటోన్మెంట్ ల్యాండ్ ఉంది. ఆ కంటోన్మెంట్ ల్యాండ్ ఎక్కడైతే ఉందో అది కూడా సిఓ గారితో మాట్లాడడం, దాన్ని కూడా లీజ్కి ఇవ్వమని అడగడం జరిగింది. వారు ఒకవేళ అక్కడ లీజ్కి ఇస్తే ఆ బస్సులు ఇప్పుడు బయట ఆగే బదులు ఆ ల్యాండ్ ఆగుతుంది కాబట్టి ట్రాఫిక్ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఇక్కడ ఈ బస్ డిపోకి వచ్చిన వాళ్ళకి అన్ని వసతులు కల్పించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒక బ్రహ్మాండమైన ఈ బస్ డిపోగా మార్చాలనే ఉద్దేశమే కాంగ్రెస్ ప్రభుత్వంది. యాజ్ ఎమ్మెల్యేగా నాది కూడా బాధ్యత.
ఒకటే ఒక్కడు మొనగాడు, ఊరే మెచ్చిన పనివాడు.
బోర్డుకు సీఈఓ, నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నేనే అంటూ శ్రీగణేష్ తన మాటలతో ఇటు అధికారులను అటు ప్రజానీకానికి నమ్మకంతో పాటు అభివృద్ధి చేసే బాధ్యత తనదంటూ హామీ అందిస్తుండగా, కంటోన్మెంట్ చరిత్రలో ఏ ఎమ్మెల్యే చేయని అభివృద్ధిని తన హయాంలో చేసి that is Shri Ganesh అని నిరూపించుకుని చరిత్రలో తన పేరును పదిలం చేసుకునేందుకు ఎమ్మెల్యే కష్టపడుతుండడం విశేషం.
విధికి తలొంచడు ఏనాడు, తల ఎత్తుకు తిరిగే మొనగాడు.
కేంద్రం నుండి 300 కోట్లు తెస్తా, కంటోన్మెంట్లో 100% సమస్యలను పరిష్కరిస్తా, ఇది నా మాట. మీరంతా అభివృద్ధికి ఓటు వేయాలి. ఢిల్లీ నుంచి గల్లీ వరకు బీజేపీతోనే ఉండాలి. రాబోయే రోజుల్లో కంటోన్మెంట్ రూపురేఖలు మారుస్తాం. ఎక్కడ సమస్యలు లేకుండా అభివృద్ధి పథంలో తీసుకెళ్తాం. కేంద్రం నుంచి వచ్చే ఎలివేటర్ కారిడార్ నష్టపరిహార సొమ్ము 303 కోట్ల రూపాయలు పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ సహకారంతో సమస్యలు లేని కంటోన్మెంట్గా తీర్చిదిద్దుతామంటూ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ అటు పార్టీ శ్రేణుల్లో ఇటు ప్రజల్లో విశ్వాసాన్ని నింపారు. 303 కోట్లు తెస్తా, అభివృద్ధి చేసి చూపిస్తా అంటున్న భానుక. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
రాబోయే రోజులలో 303 కోట్లు కేంద్రం నుండి వచ్చే నిధులతో ఇంకా పూర్తిగా కంటోన్మెంట్ లో ఉన్న డ్రైనేజ్ సమస్య అంతా పరిష్కారం అవుతుంది.
secunderabad contonment బోర్డు నిధులతో కంటోన్మెంట్ వ్యాప్తంగా అభివృద్ధి పనులు జోరందుకున్నాయి. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ రోజుకొక చోట అభివృద్ధి పనులను నిర్వహిస్తూ వార్డుల వారీగా బీజేపీని బలోపేతం చేస్తూ ముందుకు సాగుతున్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో వార్డు ప్రజలు చెప్తున్న సమస్యలను ఓపికగా వింటూ ఇక సమస్యల పరిష్కారం కొరకు హామీల వర్షాన్ని బానుక నర్మదా మల్లికార్జున్ కురిపిస్తున్నారు.
ఇక మన కష్టాలన్నీ చెప్పుకున్నాం. And they're also very kind hearted and basically ఈ కాలనీ అంతా ఫర్ బీజేపీ. అది ఇక మీరు ఇట్లా పనులు చేస్తే 90% నుంచి 100% వస్తుంది, అంతేనే చెప్పేది. ఇక.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఎలివేటర్ కారిడార్లో కంటోన్మెంట్ కోల్పోయిన స్థలాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన 303 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ద్వారా కంటోన్మెంట్ బోర్డుకు తీసుకొచ్చి కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కృషి చేయడం జరుగుతుందని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. కంటోన్మెంట్ బోర్డుకు త్వరలో 303 కోట్ల రూపాయల నష్టపరిహారం సొమ్ము జమ కానుంది. ఈ సొమ్ము జమ అయితే కంటోన్మెంట్ అభివృద్ధికి ఎక్కడా డోకా ఉండదు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న నాలాలు, డ్రైనేజీ పైప్లైన్ పనులు శరవేగంగా ప్రారంభం కానున్నాయి. దీంతో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ సైతం 303 కోట్ల రూపాయలపై ఎన్నో ఆశలతో ఉన్నారు. 303 కోట్ల రూపాయలు బోర్డుకు జమ అయితే ఎంతో అభివృద్ధి చెందుతుందన్న నమ్మకాన్ని భానుక మల్లికార్జున్ వ్యక్తం చేస్తున్నారు. బోర్డు నిధులతో జరుగుతున్న అభివృద్ధి పనుల వద్ద వార్డు ప్రజలు తెలియజేసే సమస్యలకు ఒకటే సమాధానం అన్నట్లుగా త్వరలో కంటోన్మెంట్ బోర్డుకు 303 కోట్ల రూపాయలు తీసుకొస్తాం, అభివృద్ధి చేసి చూపిస్తామంటూ భానుక నర్మదా మల్లికార్జున్ పూర్తి భరోసాను కల్పిస్తూ వస్తున్నారు.
కొట్టించిన గోడతో మీకు 70% ప్రాబ్లం పోయిందని మేము అనుకుంటున్నాం. 100% కూడా పోతుంది. రాబోయే రోజులలో 303 కోట్లు కేంద్రం నుండి వచ్చే నిధులతో ఇంకా పూర్తిగా కంటోన్మెంట్ లో ఉన్న డ్రైనేజ్ సమస్య అంతా పరిష్కారం అవుతుంది. దానికి మీకు ఈ వార్డు 3, వార్డు 2 కూడా ఇంకా పెద్ద ఎత్తున ఇక్కడ సమస్య ఉంటుంది కాబట్టి అది పరిష్కారం అవుతుంది. అందరం హ్యాపీగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం.
కంటోన్మెంట్ 3వ వార్డు పరిధిలో ఉన్న గన్రాక్ కాలనీ, జనకపురి కాలనీలో 11 లక్షల రూపాయల వ్యయంతో భూగర్భ డ్రైనేజీ పనులు, బాలన్రాయ్ పైగా కాలనీలో 18 లక్షల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, బీజేపీ మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాసులు ప్రారంభించారు. ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని కాలనీ వాసులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా కంటోన్మెంట్ బోర్డు పరిధిలో వార్డుల వారీగా అభివృద్ధి పనులను నిర్వహించడం జరుగుతుందని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. వరద ముంపును తప్పించేలా పెద్ద ఎత్తున పనులు నిర్వహించడం జరుగుతుందన్నారు. రాబోయే రోజుల్లో భారీ వ్యయంతో పనులు చేయనున్నట్లు భానుక నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ వార్డుల అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న కృషి చిరస్మరణీయమని, మెరుగైన సేవలు అందించడమే లక్ష్యంగా నామినేటెడ్ సభ్యురాలు పనిచేయడం జరుగుతుందంటూ స్పోక్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్ అభినందించారు. ఎన్నికలు లేకపోయినా కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీనని, ఢిల్లీ నుంచి గల్లీ వరకు బీజేపీకే మద్దతు ఇవ్వాలంటూ బిఎన్ శ్రీనివాస్ కాలనీ వాసులకు విజ్ఞప్తి చేశారు.
So I request you all, जो काम कर रहा है उसको वोट दो. आप भले who is the candidate, you leave it. Modi का सूरत कमल का फूल देख के आगे से अब जो भी इलेक्शन आएगा, गली से लेकर दिल्ली तक, आप प्लीज बीजेपी को वोट करो. धन्यवाद. भारत माता की जय. यस.
ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా కాలనీవాసులతో పాటు బీజేపీ క్యాడర్ సైతం పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రధానంగా 303 కోట్ల రూపాయల పైనే ఆశలు పెట్టుకుని రానున్న రోజుల్లో చేయబోయే అభివృద్ధిని తెలియజేస్తూ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ ప్రజల్లో తమ బలాన్ని పెంచుకుంటున్నారు. బీజేపీ క్యాడర్లో సైతం అభివృద్ధి పనులు జోరు కొనసాగుతుండటంతో మరింత ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొంటూ వస్తున్నారు. వార్డు అధ్యక్షుడు అరుణ్, సీనియర్ నాయకులు భాగ్యలక్ష్మి, వినోద, అనురాధ, విజయలక్ష్మి, అశోక్, చంద్రశేఖర్, మధు, హరికృష్ణ, నీరజలతో పాటు కాలనీల అధ్యక్షులు రఘురెడ్డి, విపుల్, విద్యాసాగర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
చినుకు పడితే మునకే. వారి ఏర్పాట్లు చేసుకున్న వ్యవస్థ వారి కాలనీలకు సరిపోదు. కానీ ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరదతో మాత్రం వారి ఇంటి నుంచి కాలు బయట పెట్టలేని పరిస్థితి. చినుకు అక్కడ పడినా ఇక్కడ పడినా మునక మాత్రం వారికైనట్లుగా పరిస్థితి మారితే వర్షం పడితే చాలు ఇబ్బంది పడే ప్రాంతంలో మొదటగా ఆరో వార్డు మారిపోయింది. వర్షం మొదలైన 10 నిమిషాల్లోనే అక్కడ కాలనీ రోడ్లు స్విమ్మింగ్ పూల్స్ ను మారిపోతే, మరింతగా వర్షం పడితే ఇక విధులన్నీ చెరువులను తలపించి అక్కడ స్థానికులకు ఇబ్బంది తెచ్చిపెడుతున్నాయి. అక్కడ పరిస్థితుల్ని అర్థం చేసుకున్న సీఓ మధుకర్ నాయక్ నేడు నేరుగా వెళ్లి అక్కడ పరిస్థితిని మార్చే తాత్కాలిక చర్యలపై ఆరా తీస్తూ పర్యటన చేపట్టారు.
దాని కాడ 8 ఫీట్ లైన్ ఉంది సార్. అక్కడ ఎక్కడి నుంచో తీసుకొచ్చి మన దాంట్లో కలిపేస్తారు.
తీసుకొచ్చారు. మేము ఎన్నో లెటర్స్ రాసినాం కానీ వాళ్ళు
కంటోన్మెంట్ 6 వార్డులోని మరి రామరెడ్డి కాలనీది. చినుకు పడితే చాలు ఇక్కడ రహదారులన్నీ స్విమ్మింగ్ పూల్స్ గా మారిపోతాయి. ఈ పరిస్థితి నుంచి మార్పు రావాలంటూ కాలనీవాసులు ఎన్నో ఏళ్లుగా మొరపెట్టుకున్న పరిస్థితి మారిపోగా ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరద నీటితో వారికి జీవనం కాస్త ఇబ్బందికరంగా మారింది. వర్షాభావ పరిస్థితుల్లో నేడు సీఓ మధుకర్ నాయక్ ప్రత్యేకంగా పర్యటన చేశారు. 6వ వార్డులోని రామనకుంట సౌజన్య కాలనీలో పరిస్థితులను పరిశీలించిన అనంతరం మినీ స్విమ్మింగ్ పూల్ గా వర్షం పడిన వెంటనే దర్శనమిచ్చే మరి రామరెడ్డి కాలనీలో పర్యటన చేపట్టారు. స్థానిక కాలనీవాసిగా అందరికంటే ముందు ఇబ్బంది పడే స్థానిక వాసిగా మాల్యాద్రి పరిస్థితిని సీఓకు వివరించారు. తమ కాలనీలో ఉన్న డ్రైనేజీ వ్యవస్థ, వర్షపు నీటి వ్యవస్థ తమకు సరిపడా ఉందని, కానీ వచ్చిన ఇబ్బంది కేవలం పై ప్రాంతం నుంచి వచ్చే వరద నీటి కారణంగా తమకు ముంపు సమస్య ఉందంటూ వివరించారు. డ్రైనేజీతో పాటు పలు వ్యవస్థలను సౌజన్య కాలనీ ఓపెన్ నాలాకు అనుసంధానం చేయాలని, మరి రామరెడ్డి కాలనీ, హర్షవర్ధన్ కాలనీ, సీతారాంపురం ప్రాంతాల్లో ముంపు తప్పాలంటే ప్రస్తుతానికి తాత్కాలికంగా బోర్డు అనుమతితో హర్షవర్ధన్ కాలనీ తమ కాలనీకి మధ్య గోడ ఏర్పాటు చేస్తే కొంతైనా సమస్య పరిష్కారం అవుతుందని సీఓకు మాల్యాద్రి వివరించారు. తాత్కాలికంగా సమస్య పరిష్కారానికి గోడ కట్టుకునేందుకు అనుమతి వచ్చే ఆ ఆలోచన చేస్తామంటూ హామీ ఇవ్వడంపై వారు సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం సీతారామపురం, ఓల్డ్ బోయిన్పల్లి, రామనకుంటను ఆనుకొని ఉన్న బస్తీలో సీఓ పర్యటన చేయడంతో పాటు తీసుకోవాల్సిన చర్యలపై బోర్డు అధికారులతో చర్చించారు. పర్యటనలో వైద్యనాథం, ఈశ్వర్, కృష్ణ, చెన్నకేశవులు, నాగేశ్వరరావు, కృష్ణ యాదవ్తో పాటు సీతాపురం కాలనీ వాసులు సాయిబాబా, ప్రకాష్, విజయబాబు, మనోహర్, రాజేంద్రతో పాటు పలువురు పాల్గొన్నారు.
డ్రింకింగ్ వాటర్ అయితే ఇక్కడ నుండి అయితే తీసుకోలేము మేడం. అది మేము చూస్తామండి. ఇక్కడ నుండి ట్యాపింగ్ చేయగలుగుతాము. నేను ఆ వాటర్ ఇంజనీర్ చెప్తాను సార్, శశాంక్ అని రాజ్ కుమార్.
వర్షపు బొట్టు నేలను తాకగానే పులకరించే ఈ రోజుల్లో వర్షం పడితే చాలు ఆ కాలనీ వాసులు టెన్షన్ పడాల్సిన పరిస్థితి ఉండగా, కాస్త వర్షం పెరిగితే ఆ వరద నీటిని దాటి ఇంట్లోకి వెళ్లడం అన్నా, ఇంట్లోని వారు బయటికి రావడం అన్నా అది కష్టసాధ్యమైనట్లుగా పరిస్థితి మారగా, వాహనాలే ఇబ్బంది పడుతూ వెళ్తున్న పరిస్థితుల్లో ఎస్ఎన్డిపితో తమ ప్రాంత సమస్యను మొదటగా తీర్చాలంటూ కాలనీ వాసులు తమ గోడును వెళ్లబుచ్చగా అందుకు సీఓ సైతం భరోసా ఇవ్వడంతో వారు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
కంటోన్మెంట్ బోయినపల్లి బయటపడుతున్న వరుస మత్తు కేసులు ఇప్పుడు యువత పెడదారిలో పడుతున్నారంటూ చెప్పకనే చెప్పుకొస్తున్నాయి. చాలా మంది యువత రాత్రి సమయంలో సెల్ ఫోన్లో గేమ్లకు బానిసై బెట్టింగ్లకు అలవాటు పడిపోతున్నారంటూ ప్రచారం సాగుతుండగా, ఇప్పుడు గేమింగ్ ఒకటే కాదు, మత్తు కూడా కేరాఫ్గా బోయినపల్లి ప్రాంతం నుంచి సాగిస్తున్నారంటూ టాస్క్ ఫోర్స్ పోలీసులు తేల్చేశారు.
గత వారం రోజుల క్రితం మహారాష్ట్ర నుంచి కార్ టైర్లో 150 ప్యాకెట్ల గంజాయిని మహారాష్ట్ర నుంచి తీసుకువచ్చి కార్ఖాన్లో లవ్ప్రీత్ సింగ్ తో పాటు మరో రౌడీ షీటర్ జలీల్ ఖురేషిని అరెస్ట్ చేశారు. అయితే లవ్ప్రీత్ సింగ్ బోయినపల్లి మహమ్మద్ నగర్ చెందిన యువకుడు కాగా, ఇక తీగలాగితే అతను గంజాయిని సరఫరా చేస్తుంది, అదే సేవించేది కూడా బోయినపల్లి యువతే ఎక్కువగా ఉన్నట్లు తేలింది. ఓల్డ్ బోయినపల్లికి చెందిన జశ్వంత్, హరీష్, శరత్లను పోలీసులు అరెస్ట్ చేయగా వీరంతా చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగించేవారని తేలింది. అయితే ఇప్పుడు అదే తరహాలో యాష్ ఆయిల్ను విక్రయిస్తున్న మరో ఇద్దరిని బోయినపల్లి టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. బోయినపల్లికి చెందిన పండ్ల వ్యాపారి సాహు సీతారాం, ఎల్బీ నగర్కు చెందిన శ్రీనివాస్ను పోలీసులు అరెస్ట్ చేయగా ఆంధ్ర నుంచి 8 లక్షల విలువైన యష్ ఆయిల్ గిరి అనే వ్యక్తి ద్వారా తెప్పించి వాటిని వారు సేవించడంతో పాటు ఎక్కువ ధరకు మత్తుకు అలవాటు పడిన వారికి అమ్ముతున్నారు. ఇలా ఇక్రెసట్ కాలనీ వద్ద సీతారాం, శ్రీనివాసులు డెలివరీ చేయడానికి ఎదురుచూస్తుండగా వారిపై నిఘా పెట్టిన టాస్క్ ఫోర్స్ బోయినపల్లి పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అసలు సప్లైదారుడు గిరి మాత్రం పరారులో ఉన్నాడు. గంజాయి, యష్ ఆయిల్ మత్తు కోసం వినియోగిస్తుంటే టైంపాస్ అంటూ మొదలెట్టి ఆన్లైన్ బెట్టింగ్లకు పలువురు యువకులు కూడా బానిసలుగా మారి రాత్రి సమయంలో అరుగులపై కూర్చొని ఇంట్లో వారి కంటపడకుండా అటకే బానిస అవుతుండగా యువత చెడు మార్గాలకు మొత్తంగా బానిస కాకముందే తల్లిదండ్రులు వారి నడవడికపై దృష్టి పెట్టడంతో పాటు పోలీసులు రాత్రి సమయంలో పెట్రోలింగ్ వ్యవస్థను మరింతగా పెంచాలంటూ ప్రజానీకం కోరుకుంటున్నారు.
secunderabad గణపతి దేవాలయ నూతన కమిటీ ఆధ్వర్యంలో మొదటిసారి వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడంపై కమిటీ సభ్యులు దృష్టి పెట్టారు. గతంలో కన్నా పెద్ద ఎత్తున వినాయక చవితి వేడుకలను నిర్వహించాలని ఆలయ ధర్మకర్తలు నిర్ణయించుకున్నారు. తమకు గణపతి దేవాలయంలో చైర్మన్ గా, ధర్మకర్తలుగా అవకాశం కల్పించిన ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో అంగరంగ వైభవంగా వినాయక చవితి వేడుకలు నిర్వహించి తమ ప్రత్యేకతను చాటుకోవాలనే ఆలోచనతో మరింత ఉత్సాహంగా ధర్మకర్తలున్నారు. secunderabad గణపతి దేవాలయ వినాయక చవితి వేడుకలను పురస్కరించుకుని మొదటి కార్యక్రమంలో భాగంగా వినాయక చవితి నవరాత్రి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ చేతుల మీదుగా నిర్వహించి శ్రీగణేష్ పై ఉన్న అభిమానాన్ని చైర్మన్ ప్రభాకర్, ఆలయ ధర్మకర్తలు చాటుకున్నారు. పికెట్లోని ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఆలయ ఈవో రామకృష్ణ నేతృత్వంలోని చైర్మన్ ప్రభాకర్ యాదవ్ సారథ్యంలో ధర్మకర్తలు తుమ్మల నాగేంద్ర యాదవ్, జాజుల ఆంజనేయులు, నాగులపల్లి మలేష్, వి సంతోష్, శ్రీరామ్, సాయికుమార్, భట్టు భిక్షపతి, నందికట్టి నాగమణి, నరేందర్, నామోజు వేణుగోపాలాచారి, అనిల్ యాదవ్, నిమ్మ వందన, పిల్లి మాణిక్యప్రభు, వంగా నరేష్, ఎక్స్ అఫిషియో మెంబర్ బుచ్చిరాములు కలిసికట్టుగా పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే క్యాంపు వద్ద ఘనంగా నిర్వహించారు. గణపతి నవరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగిందని చైర్మన్ ప్రభాకర్ యాదవ్ తెలిపారు. ఆలయంలో జరిగే నవరాత్రి పూజా కార్యక్రమాల వివరాలను తెలియజేసేలా పోస్టర్లో పొందుపరచడం జరిగిందని ఆలయ ఈవో రామకృష్ణ వెల్లడించారు. ఆలయ వేద పండితులు ఎమ్మెల్యే శ్రీగణేష్ ను ఆశీర్వచనం చేసి తీర్థప్రసాదాలను అందజేసి గణపతి దేవాలయ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
ఈ నెల 16న బేగం బజార్ మోంజా మార్కెట్ జాంబాగ్ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే కృష్ణాష్టమి వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొనాల్సిందిగా యాదవ్ సంఘం నాయకులు సనత్ నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి talasani srinivas yadav ను కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు మహేష్ యాదవ్ తో కలిసి యాదవ్ సంఘం నేతలు మారేడుపల్లిలోని talasani srinivas yadav క్యాంపు కార్యాలయం వద్ద ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నెల 16న పెద్ద ఎత్తున కృష్ణాష్టమి వేడుకలను నిర్వహించడం జరుగుతుందని వారు తెలియజేశారు. యాదవ్ సంఘం గ్రేటర్ హైదరాబాద్ జాంబాగ్ నగర అధ్యక్షుడు బోయిన వెంకటేష్ యాదవ్, ఫెస్టివల్ కమిటీ అధ్యక్షుడు కుమార్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్, కొండాపురం మహేష్ యాదవ్, శ్రీకాంత్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్ తో పాటు పలువురు talasani srinivas yadav ను కలిసి ఆహ్వాన పత్రిక అందించిన వారిలో ఉన్నారు.
బీజేపీ మహంకాళి జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించిన హర్ ఘర్ తిరంగా ర్యాలీ దేశభక్తిని చాటి చెప్పేలా కొనసాగింది. ఎటు చూసినా వందే మాతరం నినాదాలతో దేశభక్తి పులకరించింది. మువ్వన్నెల జాతీయ జెండాలతో ర్యాలీగా కదం తొక్కుతూ వందే మాతరం నినాదాలతో స్థానిక పరిసర ప్రాంతాలు సరికొత్త శోభను సంతరించుకున్నాయి. బీజేపీ మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ కుమార్ గౌడ్ సారథ్యంలో నిర్వహించిన హర్ ఘర్ తిరంగా ర్యాలీలో పెద్ద ఎత్తున మహంకాళి జిల్లా బీజేపీ శ్రేణులతో పాటు యువత పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ర్యాలీగా తరలి వెళ్లారు. secunderabad బౌద్ధనగర్ డివిజన్ అశోక్ నగర్ నుండి లోయర్ ట్యాంక్ బండ్ వరకు ర్యాలీని కొనసాగించారు. ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ పాల్గొని ర్యాలీని ప్రారంభించారు. మోండా డివిజన్ నుంచి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సారథ్యంలో బీజేపీ శ్రేణులు తరలి వెళ్లి తిరంగా ర్యాలీలో పాల్గొని వందే మాతరం నినాదాలతో దేశభక్తిని చాటి చెప్పారు. బైక్ ర్యాలీలో కొంతం దీపికా నరేష్ స్కూటీ నడుపుతూ తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. కంటోన్మెంట్, సనత్ నగర్, secunderabad ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు తిరంగా ర్యాలీలో పాల్గొని విజయవంతం చేశారు.
జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బీజేపీ నాయకులంతా హర్ఘర్ తిరంగా ర్యాలీపైనే దృష్టి పెట్టారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని పెద్ద ఎత్తున దేశభక్తిని చాటి చెప్పేలా కార్యక్రమాలు నిర్వహించేలా ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. మోండా డివిజన్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆధ్వర్యంలో మారేడుపల్లి నెహ్రూ పార్కులో సీనియర్ సిటిజన్స్ కు జాతీయ పతాకాలను కొంతం దీపికా నరేష్ అందజేశారు. తిరంగా ర్యాలీని పెద్ద ఎత్తున జరుపుకునేలా జాతీయ పతాకాలను అందజేయడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. జిత్తు, ప్రశాంత్, గణేష్, రాహుల్, వీరయ్య, సత్యనారాయణ, నర్సింగ్ తో పాటు పలువురు కొంతం దీపికా వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు.
దేశభక్తి ఉప్పొంగేలా విద్యార్థులు హర్ ఘర్ తిరంగా ర్యాలీలో పాల్గొని మహనీయుల చరిత్రను తెలియజేస్తూ చేసిన నాటక ప్రదర్శన విశేషంగా ఆకట్టుకుంది. Pallavi model high school Boinpally branch ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ కార్యక్రమాన్ని కంటోన్మెంట్ 1వ వార్డు బోయిన్పల్లి బాపూజీ నగర్ లో బుధవారం నిర్వహించారు. స్వాతంత్ర్యం తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిన వారి చరిత్రను తెలియజేస్తూ విద్యార్థులు చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మరోవైపు స్వచ్ఛ భారత్, అమరవీరుల సంస్థాన పర్యావరణ పరిరక్షణ, దేశభక్తి తదితర అంశాలతో కూడిన కార్యక్రమాన్ని విద్యార్థులు నిర్వహించారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని కోరారు. భారత్ స్కౌట్ అండ్ గైడ్స్ విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. Pallavi model school branch vice principal Sujan, సమన్వయకర్త నాగలక్ష్మి, హెచ్ఎం రీతు సింగ్, ఉపాధ్యాయులు Satyavani, admin manager Ajinder Singh, Jain sports head Maddula Shravan, scouts and guides master ఆంథోనీలతో పాటు కంటోన్మెంట్ బీజేపీ నాయకులు పాల్గొని హర్ ఘర్ తిరంగా ర్యాలీని విజయవంతం చేశారు. 1వ వార్డు బీజేపీ అధ్యక్షుడు జయపాల్, రాకేష్, సీనియర్ నాయకుడు రాయల్ కుమార్, భట్టు శంకర్, సునీత యాదవ్, అనితా తులసి, అజయ్ కుమార్ యాదవ్, వెంకటాచారి, అభిజ్ఞాన్తో పాటు స్థానిక ప్రజలు హర్ ఘర్ తిరంగా ర్యాలీలో పాల్గొని వందే మాతర నినాదాలతో మార్మోగించారు.
secunderabad నియోజకవర్గంలో హర్ఘర్ తిరంగా ర్యాలీ పెద్ద ఎత్తున కొనసాగింది. సీతాఫల్ మండి డివిజన్లో బీజేపీ డివిజన్ అధ్యక్షుడు ఈవీ నరేష్ ఆధ్వర్యంలో శివాజీ విగ్రహం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు హర్ఘర్ తిరంగా ర్యాలీని నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మహంకాళి జిల్లా బీజేపీ అధ్యక్షుడు Bharat Goud, Secunderabad BJP contested MLA Mekala Sarangapani పాల్గొన్నారు. దేశభక్తిని చాటి చెప్పేలా హర్ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహిస్తుండటం పట్ల వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎక్కడ చూసినా దేశభక్తి ఉప్పొంగేలా హర్ఘర్ తిరంగా ర్యాలీ కొనసాగుతుందని జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ అన్నారు. జాతీయ జెండాను చేతపట్టుకుని భారత్ మాతాకి జై, వందే మాతరం నినాదంతో ర్యాలీని కొనసాగించారు. ర్యాలీలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని విజయవంతం చేయడం పట్ల మేకల సారంగపాణి సంతోషాన్ని వ్యక్తం చేశారు. స్కూల్ విద్యార్థులతో పాటు సీతాఫల్ మండి ప్రజలు పెద్ద సంఖ్యలో తిరంగా ర్యాలీలో పాల్గొన్నారు. కార్యక్రమంలో రాచమల్ల కృష్ణమూర్తి, కరకట్ల హరి, నాగేశ్వర్ రెడ్డి, అంబాల రాజేశ్వరరావు, ప్రభు గుప్తా, వెంకటేష్ గౌడ్, సురేష్ ముదిరాజ్, చోటా ప్రభు, సతీష్, హనుమంతు, కరుణాకర్, శ్రీధర్రావు, వేణుగోపాల్, లక్ష్మణరావు, సంపత్ కుమార్, సందీప్, నరహరి, మహేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
secunderabad అడ్డగుట్టలో యువమోర్చా అధ్యక్షుడు విజయ్ కుమార్ యాదవ్, డివిజన్ మహిళా మోర్చా నాయకుల ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీని పెద్ద ఎత్తున నిర్వహించారు. జాతీయ పతాకాలతో విద్యార్థులు, నాయకులు వందే మాతరం నినాదంతో ర్యాలీగా వాడవాడలా తిరుగుతూ దేశభక్తిని చాటి చెప్పారు. డివిజన్ మహిళా అధ్యక్షురాలు గాజుల సౌందర్య నేతృత్వంలో తిరంగా ర్యాలీ కొనసాగింది. ప్రధాన కార్యదర్శి హరి శివప్రసాద్, రాజు, చిరంజీవి, సీనియర్ నాయకులు కృష్ణ, సాయి, శివాజీ, లోకేష్, మహేందర్, విజయ్ స్వామితో పాటు మహిళా నాయకులు కళావతి, ప్రేమలత, వసంత, రాములమ్మ, విజయలక్ష్మి, కళ్యాణి తదితరులు ర్యాలీలో పాల్గొన్నారు. జాతీయ జెండాలను చేతపట్టుకుని భారత్ మాతాకి జై అంటూ వందే మాతరం నినాదాలతో ర్యాలీని అడ్డగుట్ట ప్రాంతంలో కొనసాగించారు.
2 రోజుల పాటు విస్తృతంగా వర్షాలు కురవనుండటంతో ముందు జాగ్రత్త చర్యలపై మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సింతా దృష్టి పెట్టారు. పలు విభాగాల అధికారులతో కలిసి ఆలగడ్డ బావి, ఆర్యూబీ కమాన్ వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలపై చర్చించారు. బీఆర్ఎస్ టీం సభ్యులతో పాటు ట్రాఫిక్ పోలీసు విభాగం అధికారులతో కలిసి స్థానిక పరిసర ప్రాంతాలను సందర్శించారు. వర్షం ప్రభావంతో వరద నీరు నిలిచిపోయి వాహనదారులు, మెట్టుగూడ ప్రజలు ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉందని ముందస్తుగా చర్యలు చేపట్టాలని అధికారులకు రాసూరి సింతా విజ్ఞప్తి చేశారు. డివిజన్ ప్రజలు సైతం అప్రమత్తంగా ఉండాలని, 2 రోజుల పాటు భారీ వర్షాలు ఉండటంతో ఇళ్ల నుండి ఎవరూ బయటికి రావద్దని ఆమె కోరారు.
కంటోన్మెంట్ 5వ వార్డు కృష్ణపురి కాలనీలో డ్రైనేజీ సమస్య నెలకొంది. మాన్యువల్స్ నుండి డ్రైనేజీ పొంగి పొర్లుతుండటంతో స్థానిక పరిసర ప్రాంతాలు తీవ్ర దుర్వాసనతో అస్తవ్యస్తంగా మారాయి. వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్ సంబంధిత సమస్యలను బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు సిబ్బంది బుధవారం మరమ్మతులు నిర్వహించి డ్రైనేజీ సమస్య పరిష్కారానికి కృషి చేశారు. ఈ సందర్భంగా బోర్డు సిబ్బందికి కిరణ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు.